అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ 1 విందాం. బాల్కనీలో నుంచునున్న తన భార్య అంజలిని చూసి తను ఏదో ఆలోచిస్తుందని గమనించాడు రవి. వెన్నెల్లా వెలిగిపోయే అంజలి ముఖం ఇప్పుడు వాడిపోయినట్టు కనిపిస్తోంది. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే తను ఈ మధ్య దేని గురించో ఆలోచిస్తోంది. ఏమైందని ఎన్నిసార్లు అడిగినా చెప్పట్లేదు. ఇవాళ ఎలా అయినా తన సమస్య ఏంటో తెలుసుకోవాలనుకున్నాడు. బాల్కనీలోకి వెళ్ళి అంజలిని వెనక నుంచి హత్తుకున్నాడు. అతనికి ఆమె మీదన్న ప్రేమ ఏంటో తనకి తెలియజేసేంత మధురంగా హాయిగా ఉందా కౌగిలి. చిన్నగా నవ్వుతూ తన భుజం మీదున్న తన తలని తన చేత్తో నిమురుతోంది అంజలి. ఏంటి బావా, ఏదో దిగులుగా ఉన్నావు అంది. నా బంగారం ఇలా దిగులుగా ఉంటే నేను ఆనందంగా ఎలా ఉంటాను? ఆ మాటకి అతను కౌగిలి నుంచి బయటకొచ్చి అతని వైపు తిరిగి, నేను దిగులుగా ఉన్నానని ఎందుకు అనిపించింది నీకు? ఎప్పుడూ మహాలక్ష్మిలా వెలిగిపోయే నీ ముఖం ఇంత డల్గా కనిపిస్తుంటే ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? ఇవాళ్లే కాదు, నిన్ను చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను. ఈ లోకంలో ఉండట్లేదు, ఎప్పుడూ పరధ్యానంగా ఉంటున్నావు. ఎన్నిసార్లు అడిగినా చెప్పవు ఎందుకలా ఉన్నావని. నేను అడిగినప్పుడు బాగానే ఉన్నానంటావు, మళ్ళీ ఇలానే డల్ అయిపోతున్నావు. అసలు ఏమైంది అంజలి? నాకు కూడా చెప్పకూడదా? నీ బాధని నేను అర్థం చేసుకోలేనా? నేను ఇలా చూస్తుంటే నాకు భయమేస్తోంది బుజ్జి అని గట్టిగా హత్తుకున్నాడు. అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నా బంగారం, ఎందుకంత భయం? నేను ఏదైనా ఉంటే నీకు చెప్పకుండా ఉంటానా? మరి ఇప్పుడు ఎందుకు నాతో ఏం చెప్పట్లేదు? నాకు కొద్ది రోజులు టైం ఇవ్వు, అన్నీ వివరంగా నేనే చెప్తానుగా. కానీ నువ్వు ఇలా బాధగా ఉంటే మాత్రం నేను తట్టుకోలేను. ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి. ఏది నవ్వు నవ్వు అంటూ చక్కిలి గింతలు పెట్టింది. ఆ చక్కిలి గింతలు తట్టుకోలేక నవ్వుతూ, మరి నువ్వు కూడా నవ్వాలిగా అంటూ ఆమెకు చక్కిలి గింతలు పెట్టసాగాడు. నాకింక నవ్వే ఓపిక లేదంటూ అతని గుండెల మీద తలవాల్చింది. కాసేపు అలానే ఉంచి ఆమె తలనెత్తి అతని కళ్ళల్లోకే నవ్వుతూ చూస్తోంది. ఆమె నుదుటి మీద ముద్దు పెడుతూ, నేను పెళ్లి చేసుకుంది ఈ నవ్వే మహాలక్ష్మిని, ఆ మాడిపోయిన మొహాన్ని కాదు అన్నాడు అతను. దాంతో ఆమె సిగ్గుపడుతూ, ఇంక నిద్రపోదామా, పొద్దున్నే ఆఫీస్ లేదా సార్ గారికి అని గదిలోకి వెళ్ళసాగింది. తను పడుకోబోతూ, గుర్తుపెట్టుకోబావా, నీ నవ్వే నా ప్రాణం, దాన్ని దూరం చేసుకోకు. అండ్ నేను చెప్పినట్టు అన్నీ వివరంగా కొద్ది రోజుల్లో చెప్తాను. నువ్వు భయపడేంత పెద్ద విషయం ఏం కాదు, కొంచెం కాంప్లికేటెడ్ అంతే అంది అంజలి. రవి నిద్రలోకి వెళ్ళగానే అతన్నే చూస్తూ, నన్ను క్షమించు బావా అనుకుంటూ రవి వైపే చూస్తూ చాలాసేపటి తర్వాత తనకు తెలియకుండానే నిద్రలోకి జారింది.
అమ్మన్నాడు పొద్దున్న, బావా ఇంకా లేగు, కీర్తి స్కూల్కి టైం అవుతుంది. నీ ఆఫీస్ లేట్ అయినా దాని స్కూల్కి మాత్రం లేట్ అవ్వకూడదు, లే లేగు అంటూ అంజలి తడుతోంది రవిని. కళ్ళు తెరిచి చూసేసరికి అప్పుడే తలస్నానం చేసి జుట్టుకి టవల్ కట్టుకుని నీలం రంగు చీరలో అందంగా కనిపిస్తున్న అంజలిని చూస్తూ, ఇంత అందమైన పెళ్ళ ఎదురుగా ఉంటే ఆఫీస్కి ఎలా వెళ్ళాలి అని కన్ను కొట్టాడు రవి. దాంతో అంజలి సిగ్గుపడుతూ, చాలే ముందు లేచి రెడీ అవ్వు అని చెప్పి అటుగా వెళ్తూ మధ్య మధ్యలో వెనక్కి తిరిగి తను చూస్తున్న అంజలిని అలానే చూస్తున్నాడు రవి. వాళ్ళ ప్రేమను చూసి ఆ భగవంతుడు కూడా అసూయపడ్డాడేమో. అంజలి చెప్పినట్టు ఆ కొద్ది రోజులు కూడా ఆగలేకపోయాడు. అటుగా వెళ్తున్న అంజలి హఠాత్తుగా కింద పడిపోవడం చూసి హుటాహుటిన పరిగెత్తాడు రవి. ఆమె తల్లిని తన ఒళ్ళో పెట్టుకుని అంజలి అంజలి అని తన బుగ్గల మీద గట్టిగా కొడుతూ లేపాలని చూశాడు. కానీ తను ఎంతకీ లేవలేదు. తన బంగారానికి ఏమైందన్న భయంతో వణుకుతున్న చేతులతోనే అంబులెన్స్కి కాల్ చేశాడు. హాస్పిటల్లో అంజలిని తీసుకెళ్తున్న స్ట్రెచ్చర్ పక్కనే నడుస్తున్నాడు రవి. ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. అంజలిని ఐసీయూలోకి తీసుకెళ్లి అతను బయట కూర్చుని ఉండమన్నారు. పక్కనే కూర్చున్న కీర్తి, నాన్న అమ్మకి ఏమైంది అని ఏడుస్తోంది. కూతుర్ని దగ్గరికి తీసుకుని, ఏం లేదమ్మా, సరిగ్గా తినకపోవడం వల్ల కళ్ళు తిరిగాయి అంతే, డాక్టర్ చూస్తున్నారుగా తగ్గిపోతుందిలే, ఏడవకూడదు, నా బంగారు తల్లి కదా అని తన కళ్ళు తుడిచాడు. అమ్మని చూడాలి అంది కీర్తి. డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు కదా, ఆమె రాగానే వెళ్ళి చూద్దాం సరేనా అన్నాడు. దాంతో సరే, డాక్టర్ ఆంటీ వచ్చాక ఇవాళ మొత్తం అమ్మ దగ్గరే ఉంటాను, అమ్మను వదిలి ఎక్కడికి రాను అంది కీర్తి తన తండ్రి ఒళ్ళో కూర్చుని. అలాగే బంగారు తల్లి అని కూతుర్ని ముద్దాడాడు. కూతుర్ని ఓదార్చుతున్న రవికి మనసులో ఎప్పుడూ లేనంత భయం. అసలే అంజలి దేని గురించో బాధపడుతూ ఉంటే ఇంతలో ఇలా జరిగింది. అసలు ఏం జరుగుతోందని ఆలోచిస్తున్న రవిని డాక్టర్ పిలుస్తున్నాను కబురొచ్చింది. డాక్టర్ సుమిత్ర గదిలో, ఆంటీ అంజలికి ఏం పర్లేదుగా? రవి, ఈ విషయం నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అసలు ఏమైంది ఆంటీ? I'm sorry Ravi, ఈ రోజు వస్తుందని తెలుసు కానీ నీకు ముందే చెప్పొద్దని అంజలి నా దగ్గర ఒట్టు వేయించుకుంది. నేను చెప్పేది ధైర్యంగా విను అని రవి చెయ్యి పట్టుకుని, అంజలి is no more. ఆ మాటకి రవి అక్కడే కుప్పకూలిపోయాడు. జోక్ చేస్తున్నారు కదా ఆంటీ, మీరు అంజలి కలిసి నన్ను ఏడిపిద్దాం అనుకుంటున్నారు కదా, నాకు తెలుసు అంజలికి ఏం కాదు, ఉండండి నేను ఇప్పుడే వెళ్ళి అంజలిని తీసుకుని ఇంటికి వెళ్తాను అన్నాడు వణుకుతున్న గొంతుతో. రవి ప్లీజ్ రిలాక్స్, నేను చెప్పేది విను. అంజలికి మనకు లేదు, తను చనిపోతున్నానని అంజలికి ముందే తెలుసు రవి. అది తెలిసిన రోజే నీకోసం ఈ లెటర్ రాసి తను చనిపోయాకే నీకు ఇవ్వమని చెప్పింది అంటూ రవికి లెటర్ ఇచ్చారు డాక్టర్ సుమిత్ర.
ఏం జరుగుతుందో అర్థం కాని రవి ఆ లెటర్ తెచ్చాడు. తన కన్నీళ్లలో మసకబారుతున్న అక్షరాలను అలానే చదవసాగాడు. బావా, ఏడుస్తున్నావా? నిన్నిలా ఏడుస్తూ చూడకూడదనే ఈ విషయం నీ దగ్గర దాచాను. చెప్పా కదా బావా, అన్నీ వివరంగా చెప్తానని. నిన్ననే ఒంట్లో నలతగా అనిపించి సుమిత్ర ఆంటీ దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదా. తను నాకేవో టెస్టులు చేయించారు. ఆ రిపోర్ట్స్ కోసం ఇందాక ఇక్కడికి వచ్చాను బావా. రిపోర్ట్స్ చూశాక ఆంటీ చెప్పారు నాకేదో రేర్ డిసీజ్ ఉందని, అది ఫైనల్ స్టేజ్లో ఉందని, మహా అయితే 3 నెలలే అని చెప్పారు. నేను చనిపోతున్నానే బాధ కంటే నిన్ను వదిలి వెళ్తున్నానే బాధ ఎక్కువగా ఉంది బావా నాకు. నేనున్నన్ని రోజులు నిన్ను సంతోషంగా చూసి వెళ్ళిపోదాం అనుకున్నాను. చూసావా, నిన్ను అలానే చూసి వెళ్తున్నాను. అయినా నేను ఎక్కడికి వెళ్ళట్లేదు బావా, నీలోనే ఉన్నాను, నీ నవ్వులోనే ఉన్నాను. నువ్వు నీ నవ్వున్నంతకాలం నేను బ్రతికే ఉంటాను బావా. చాలా ఏడుపొస్తోంది బావా, నిన్ను గట్టిగా కౌగిలించుకుని ఏడవాలనుంది బావా. నీతో కలిసి నూరేళ్లు సంతోషంగా ఉందామనుకున్నాను బావా, కానీ 6 ఏళ్లకే దూరమైపోతానని ఎప్పుడూ అనుకోలేదు. ఇంతలా ప్రేమించిన నీతో కలిసి బ్రతికే అదృష్టం ఆ దేవుడు నాకు ఇవ్వలేదు. మనకే ఎందుకు బావా ఇలా జరుగుతోంది? కీర్తికి అమ్మలేని లోటు లేకుండా పెంచుతావని నాకు తెలుసు. అందుకే దాని గురించి నాకు బెంగలేదు. ఎందుకంటే దానికి నా బంగారం ఉన్నాడు. కానీ నా భయం మొత్తం నీ గురించే. నీకు చెప్పినట్టు నువ్వు నవ్వుతూ ఉంటే నేను ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉంటాను బావా. నువ్వు కీర్తి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఇదే నా ఆఖరి కోరిక. తీరుస్తావు కదూ? మీ ఇద్దరి నవ్వుల్లో నన్ను బ్రతికిస్తావు కదూ? చెప్పకుండా వెళ్ళిపోతున్నందుకు నన్ను క్షమిస్తావు కదూ? అలాగే అత్తయ్య మావయ్యని జాగ్రత్తగా చూసుకో. వాళ్లకు కూడా నా క్షమాపణలు చెప్పు. ఇక ఉంటాను. I love you బావా, I love you so much. ప్రేమతో నీ అంజలి. ఆ లెటర్ చదివిన రవి, నాతో ఎందుకు చెప్పలేదా ఆంటీ? ఎక్కడికైనా తీసుకెళ్ళి నా అంజలిని బ్రతికించుకునేవాణ్ణి కదా అన్నాడు రవి అంజలి చేతిని పట్టుకుని ఏడుపు ఆపుకుంటూ. రవి, అంజలి జబ్బు బయటపడేసరికి చాలా కాంప్లికేటెడ్ కండిషన్లో ఉంది. ఎక్కడికి తీసుకెళ్ళినా ప్రయోజనం ఉండేది కాదు. Please control yourself. నువ్వే ఇలా అయిపోతే ఇంకా కీర్తి సంగతి ఏంటి చెప్పు. నువ్విలా బాధపడకూడదనే, నిన్నిలా చూడకూడదనే అంజలిని దగ్గర విషయం దాచింది. ప్లీజ్ కీర్తి దగ్గరికి వెళ్దాన్రా అని బలవంతంగా రవిని అక్కడి నుంచి తీసుకెళ్లారు డాక్టర్ సుమిత్ర. బయటికి వెళ్ళేసరికి ఎదురుగా కూర్చున్న కీర్తి పరిగెత్తుకుంటూ రవి దగ్గరకు వచ్చి, నాన్న అమ్మకు తగ్గిపోయిందా, ఎక్కడుంది అని అడిగింది. 4 ఏళ్ల కూతురికి తన తల్లిక లేదని రాదని ఎలా చెప్పాలో అర్థం కాక వెనక్కి తిరిగి కన్నీటి పర్యంతం అవుతున్నాడు రవి. కీర్తి, అమ్మ అర్జెంటు పని మీద ఊరెళ్ళింది అని చెప్పారు డాక్టర్ సుమిత్ర.
మరి ఎప్పుడొస్తుందా ఆంటీ? తొందరలోనే వస్తుందిగా, నాన్న ఆఫీస్కి వెళ్ళొస్తారు. ఈలోగా మనం నా రూమ్కి వెళ్దామా? అక్కడ బోలెడు బొమ్మలున్నాయి. బొమ్మలా? వెళ్దాం వెళ్దాం అంది కీర్తి. సుమిత్ర పాపనెత్తుకుని వెళ్తూ రవి భుజం మీద చెయ్యేసి, నేను పాపను తీసుకెళ్తాను, నువ్వు జరగాల్సిన ఫార్మాలిటీస్ చూడు. మీ అమ్మగారు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను, వాళ్ళు కాసేపట్లో వస్తారని వెళ్ళిపోయారు ఆవిడ. రవి తన మోకాళ్ళ మీద కుప్పకూలిపోయాడు. అంజని తన పక్కనున్న ప్రతి క్షణాన్ని గుర్తు చేసుకున్నాడు. రోజు ఉదయాన్నే నవ్వుతూ తనకు కనిపించే చందమామ తను వదిలి వెళ్ళిపోయింది. బాధలో ఉన్నప్పుడు తనకు ధైర్యాన్నిచ్చే ఆ చేతులిక లేవు. బావా అని తన్ని ప్రేమగా పిలిచే ఆ గొంతు మోగపోయింది. సంతోషంలో దుఃఖంలో ఎప్పుడూ తన పక్కనుండే తన బంగారం ఇక తనతో ఉండదు. రవి ఏడుస్తూ, అంజలి ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావు అని గట్టిగా అరిచాడు. అతని బాధను చూసి ఆకాశం సైతం కదిలిపోయి వర్షం రూపంలో వినిపిస్తోంది. హైదరాబాద్ మహానగరం జూబ్లీ హిల్స్లో ఒక ఇంద్రభవనం లాంటి ఇల్లు. హాల్లో కూర్చుని పేపర్ చదువుతున్నాడు ఆర్ఎస్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వ్యవస్థాపకుడు రామరాజు. పక్కనే కూర్చుని ఆయన కాఫీ అందిస్తోంది ఆయన భార్య దేవి. ఇంతలో రామరాజు, ఏరి నీ ముద్దుల మనవాళ్ళు అని అడిగారు. నేను వాళ్ళ కోసమే చూస్తున్నానండి, రాత్రి లేటుగా వచ్చారు కదా, ఇంకా లేవలేదేమో అంది దేవి. ఇంతలో నేను ఎప్పుడో లేచాను డార్లింగ్ అంటూ అక్కడికి వచ్చాడు భార్గవ్. ఏంటి పొద్దున్నే నన్ను తలుచుకుంటున్నారు అన్నాడు సోఫాలో కూర్చుంటూ. పాపం మీ అమ్మమ్మకు పొద్దున్నే మీ ఇద్దరినీ చూడకపోతే రోజు గడవదు కదరా అన్నాడు రామరాజు. ఏదో మీకు గడిచేలా మాట్లాడుతున్నారే, మరి ముందు మీరెందుకు ఎక్కడని అడిగినట్టో అంది దేవి. మీ అమ్మ మాటలకే గాని రవి ఎక్కడ భార్గవ్? నేను వాడి కోసమే చూస్తున్నాను తాతయ్య, ఇంకా లేవలేదేమో. భార్గవ్ మాటలకి దేవి, రే వాడిని ఎలాగైనా పెళ్లి కొప్పించరా, కాస్త నీ మాటే వింటాడు వాడు అంది. నన్ను చంపించేద్దామని డిసైడ్ అయ్యావా డార్లింగ్? వాడు నాకు పోయినసారి అసలే వార్నింగ్ కూడా ఇచ్చాడు, మళ్ళీ ఆ డిస్కషన్ తెస్తే బాగోదని. భార్గవ్ ఇలా మాట్లాడుతుండగానే ఇంతలో good morning Nani, good morning తాతయ్య అంటూ అక్కడికి వచ్చాడు రవి. గుడ్ మార్నింగ్ నానా అన్నారు ఒకేసారి రామరాజు దేవి. ఇంతలో రవి భార్గవ్తో, ఏంట్రా ఏదో వార్నింగ్ అంటున్నావు అని అడిగాడు. అది అమ్మమ్మ నీ పెళ్ళి అంటూ భార్గవ్ మాట్లాడుతుండగానే రవి చూసిన చూపుకి మొత్తం చెప్పకుండానే ఆగిపోయాడు భార్గవ్. దాంతో అమ్మమ్మ వైపు చూసి చూసావుగా అన్నట్టు సైగ చేశాడు భార్గవ్. ఇంతలో రవి, ఆఫీస్కి త్వరగా వెళ్ళాలని చెప్పాను కదా, వస్తావా లేక ఇక్కడే కూర్చుని చెత్త డిస్కషన్ కంటిన్యూ చేస్తావా అని అడిగాడు రవి కోపంగా. నువ్వంత సీరియస్ లుక్స్ ఇవ్వకరా బాబు, వెళ్దాం పదా అన్నాడు భార్గవ్. టిఫిన్ చేసి వెళ్ళండి నానా అంది దేవి. అర్జెంటు పనుంది నాని, ఆఫీసులో తింటానులే, మీరు తినండి బాయ్ అంటూ ఇద్దరూ వెళ్తుండగా భార్గవ్ని వెనక్కి లాగి, రే ఇవాళ వాడితో పెళ్లి గురించి మాట్లాడలేదో నా చేతిలో చచ్చావే అంది దేవి భార్గవ్తో. ట్రై చేస్తా డార్లింగ్, ముందు నన్ను వదులు, వాడు చూశాడంటే ఇద్దరం అయిపోతాం అంటూ వెళ్ళిపోయాడు భార్గవ్.
ఇంతలో రామరాజు అందుకుని, బాధపడకు దేవి, వాడే మారతాడులే అన్నారు. వాళ్ళిద్దరిలో లేని నా కొడుకుని కూతుర్ని చూసుకుంటున్నానండి. నేను పోయేలోపు ఇద్దరు పెళ్ళిళ్ళు చేసి సంతోషంగా పోదామన్న కోరిక, అది తీరుతుందో లేదో అని భయమేస్తుందండి అంది దేవి. అలాంటి మాటలు మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? ఏదో ఒక రోజు మన బాధ వాడే అర్థం చేసుకుంటాడు. నువ్వు ధైర్యంగా ఉండు. హాయిగా వెళ్ళి కాసేపు ఆ దేవుణ్ణి స్మరించుకో, మనసు స్థిమితపడుతుంది అన్నారు రామరాజు గారు. రామరాజు గారి సొంత ఊరు రామచంద్రపురం. ఆయన తండ్రి ఒక పేద రైతు. కష్టపడి చదువుకుని హైదరాబాద్కొచ్చి చిన్న కంపెనీ మొదలుపెట్టాడు. తన కష్టంతో 5 సంవత్సరాల్లోనే కంపెనీని మంచి స్థాయికి తెచ్చాడు. హైదరాబాద్లోనే చదువుకుంటున్న దేవిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వారికిద్దరు సంతానం, కొడుకు శ్రీనివాస్, కూతురు సుజాత. ఇద్దరికీ మంచి కుటుంబాల్లో సంబంధాలు చూసి పెళ్లి చేశాడు. శ్రీనివాస్ కొడుకు రవీంద్ర, సుజాత కూతురు దివ్య, కొడుకు భార్గవ్ చిన్నప్పటి నుంచి ఎప్పుడూ కలిసే ఉండేవాళ్ళు. దివ్య పుట్టగానే తన రవికిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళ ముగ్గురిని చూస్తూ ఎంతో ఆనందపడేవారు రామరాజు, దేవి. అలాంటి వాళ్ళ జీవితాల్ని ఒక విషాద సంఘటన కుదిపేసింది. ఒక యాక్సిడెంట్లో శ్రీనివాస్ దంపతులు, సుజాత దంపతులు అక్కడికక్కడే మరణించారు. వారి కారులోనే ఉన్న దివ్య కూడా 4 రోజులు కోమాలో ఉండి మరణించింది. పిల్లలకి బాధ్యతలిచ్చి రిటైర్ అవ్వాల్సిన వయసులో రవి భార్గవులను కంటికి రెప్పలా చూసుకుంటూ తల్లిదండ్రులు లేని లోటు లేకుండా పెంచారు రామరాజు, దేవి. రవి భార్గవ్ పేరుకి బావాబామ్మర్దులే అయినా సొంత అన్నదమ్ముల్లా ఉంటారు. ఇద్దరూ ఐఐఎంలో ఎంబీఏ చేశారు. ఎంబీఏ పూర్తవగానే కంపెనీ బాధ్యతలను వారిద్దరికి అప్పగించాడు రామరాజు. రవి భార్గవ్ తమ కష్టంతో కంపెనీని మునుపటి కంటే గొప్ప స్థానంలో నిలబెట్టారు. అంత సంపన్నులైనా కూడా వారెవ్వరికీ డబ్బుందన్న అహంకారం కానీ పొగరు కానీ లేవు. స్వతహాగా పేద కుటుంబం నుంచి వచ్చిన రామరాజు తన మనవాళ్లకెప్పుడూ అలాంటి అహంకారం కలగకుండా ఉండేలా పెంచారు. స్వామి, నిన్నేనాడు ఏదీ కోరుకోలేదు. మొదటిసారి నా మనవాళ్ల కోసం కోరుతున్నాను. వాళ్ళిద్దరి పెళ్లిళ్ళు చూసే భాగ్యం నాకు ప్రసాదించవయ్యా. రవి మనసు మార్చే అమ్మాయిని వాడి జీవితంలోకి తెచ్చి వాడి జీవితాంతం సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని వేడుకుంటోంది దేవి తన పూజగదిలో. అమ్మా నిద్రదేవత, మేం రెడీ, లేచి రెడీ అవుతారా అని ఒక్కటిచ్చింది మానస. అవతల చలనమే లేదు. దీనికి ఇలా లేపితే మెలకువరాదే అని ఒక మగ్గులో నీళ్లు తెచ్చి దుప్పటి తీసి మొహం మీద కొట్టింది కవిత. దెబ్బ కులిక్కిపడి లేచింది అంజలి. దాంతో మానస, అమ్మ అంజలి పాప, వెళ్ళి రెడీ అవుతావా? ఏంటే మీ గోల, బంగారం లాంటి నిద్ర పోగొట్టారు. ఏంటి గోల? పొద్దున్నే లేచి వెళ్ళాలని నిన్న మా ఇద్దరిని టార్చర్ చేసి ఇప్పుడు మేం గోల చేస్తున్నామంటావా? సరిగ్గా పావు గంటలో రెడీ అయి రాలేదో చచ్చావే అంది కవిత. పావు గంట మీకు కావాలే, ఈ అంజలికి 5 నిమిషాలు చాలు, వెయిట్ అండ్ సీ అంటూ I'm ready girls, let's go, అవతల మా లార్డ్ బాలాజీ నా కోసం వెయిటింగ్ అంది అంజలి.
అంజలి మాటలకు మానస, ఓరి దీని యాసాలో, పదవే కవిత, ఇక్కడే ఉంటే దీని ఎక్స్ట్రాలకు అంతే ఉండదు. ఇక్కడ ఆర్ఎస్ ఆఫీస్లో ఎక్స్క్యూజ్ మీ బాస్ అని రవి క్యాబిన్లోకి వచ్చాడు భార్గవ్. రేయ్, నేను నీకు బాస్ ఏంట్రా, అలా పిలవద్దని చెప్పాను కదా అన్నాడు రవి. ఈ కంపెనీ మీద నాకెంత అధికారం ఉందో నీకు అంతే. ఇంకా నాకంటే 2 నెలల పెద్ద కాబట్టి నీకే ఎక్కువ అధికారం. రవి మాటలకు భార్గవ్, ఏదో సరదాగా అన్నారా బాబు, దానికి ఇంత క్లాస్ పీకాలా? బానే కవర్ చేసావులే, కానీ ఏంటి విషయం ఎలా వచ్చావు? రవి, అమ్మమ్మకి మన ఇద్దరి పెళ్ళిళ్ళు చూడాలని కోరికరా. ఇంకేం మరి, సంబంధాలు చూడమంటావా అని అడిగాడు రవి. మరి నీకు కూడా చూడమంటావా నన్ను అని అడిగాడు భార్గవ్. నా పెళ్లి గురించి మాట్లాడితే ఎన్నిసార్లు చెప్పాలి భార్గవ్ నీకు? ఇన్నాళ్ళు ఎప్పుడూ అడగలేదు కానీ ఇప్పుడు అడుగుతున్నాను రవి, ఎందుకు నువ్వు పెళ్లి చేసుకోనంటున్నావు? నీకంటూ ఒక తోడు ఉండొద్దా? ఎప్పటికీ ఇలా ఒంటరిగానే ఉంటావా? ఎస్, ఒంటరిగానే ఉంటారా. ఒకవేళ పెళ్లి చేసుకున్నా ఒంటరిగానే ఉండిపోతా. ఎందుకో చెప్పనా, నా జాతకమే అంత. చిన్నప్పటి నుంచి నేను నా అనుకున్న వాళ్ళంతా నాకు దూరమైపోయారు. అమ్మ, నాన్న, అత్త, మావయ్య, దివ్యతో సహా అందరూ. నువ్వున్నంత క్లోజ్గా నేను నాని వాళ్ళతో ఉండకపోవడానికి, నువ్వు నాతో ఉన్నంత చనువుగా నేను నీతో ఉండకపోవడానికి కారణం కూడా ఆ భయమే. మీరందరూ నాకు ఎక్కడ దూరమైపోతారనే భయం. నాకు ఈ భయాలు చాలురా. మళ్ళీ పెళ్లి చేసుకుని ఆ అమ్మాయిని ప్రేమించి తను నాకు ఎక్కడ దూరమైపోతుందా అని జీవితాంతం భయపడుతూ బ్రతకలేను నేను. అండ్ నిజంగా అమ్మాయికి ఏమన్నా అయితే నా చేతులతో నేనే తన జీవితాన్ని నాశనం చేసిన వాడిని అవుతాను. నాకు నువ్వు, నాని, తాతయ్య ఉన్నారు చాలు. మీరు హ్యాపీగా ఉంటే అదే చాలు నాకు. నువ్వు పెళ్లి చేసుకుంటే నాకు ఒక చెల్లి వస్తుంది కదా, దూరం నుంచి మీ సంతోషాన్ని చూస్తూ నా జీవితాన్ని గడిపేస్తాను. మీ సంతోషమే నా సంతోషం అన్నాడు రవి. రవి మాటలకి ఏం సమాధానం చెప్పాలో తెలియక బయటకు వెళ్ళిపోతూ తన మనసులో, మేం సంతోషంగా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటానంటున్నావు, కానీ మా సంతోషమే నువ్వు రవి. నువ్వడిగినట్టు నీ చెల్లెలు, అలానే నీ భయం పోగొట్టి నిన్ను ప్రాణంలా చూసుకునే నా చెల్లెలు తొందరలోనే మన జీవితాల్లోకి వస్తారనుకున్నాడు భార్గవ్. ఇక్కడ కవిత, ఏ అంజలి, ఏంటి మీ బాలాజీని ఏదో గట్టిగా కోరుకున్నట్టున్నావు అని అడిగింది. నాకేం కోరికలుంటాయే, మీరిద్దరూ ప్లస్ ఆశ్రమంలో అందరూ బాగుండాలని తప్ప అంది అంజలి. ఎప్పుడు మా గురించేనా, నీ గురించి ఏం కోరుకోవా అని అడిగింది మానస. మీరంతా బాగుంటే నేను బాగున్నట్టే కదా బేబీ, మీరు హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయితే నాకంతే చాలు. అంజలి మాటలకు మానస, మరి నువ్వు సెటిల్ అవ్వవా అని అడిగింది. నాదేముందే, ఇలా మీతో ఆశ్రమంలో వాళ్ళతో ఇలా గడిపేయడమే. మరి నీ పెళ్ళి, నీ రాజకుమారుడి గురించి ఏ ఆలోచన లేదా అని అడిగింది మానస. పెళ్ళా? ఆ పెళ్ళే, నాకు ఎలాగో మా బావున్నాడు, దానికి ఎలాంటి వాడు కావాలో క్లారిటీ ఉంది. మరి నీ పరిస్థితి ఏంటి అంజలి? చెప్పా కదా, మీరు ఆశ్రమం, ఇదే నా జీవితం.
అది కాదు అంజలి, జీవితాంతం అనాథలా ఉంటావా అని అడిగింది మానస. నాకు మీరంతా ఉన్నారు కదా బేబీ. చిన్నప్పుడే నా వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయినా అనుక్షణం నాకు తోడుగా ఉండి నడిపించిన బాలాజీ ఉన్నాడు. నేను ఒంటరిని కాను. కానీ పెళ్ళెందుకు వద్దనుకుంటున్నావురా అని అడిగింది మానస. నా కుటుంబంతో ఉండే అదృష్టం లేదన్న ఫీలింగ్ మను. చిన్నప్పుడే నా కుటుంబాన్ని పోగొట్టుకున్నాను. నా అనుకునేవాళ్ళు మనకి శాశ్వతంగా దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా? మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే ధైర్యం నాకు లేదు. ఒకసారి అలా జరిగిందని ప్రతిసారి అలాగే జరుగుతుందని ఎందుకు అనుకుంటున్నావు అంజు? ఒకవేళ జరిగితే ఏదో జరుగుతుందనే భయం కంటే ఆ బంధాలకు దూరంగా ఉంటే సరిపోతుంది కదా. సో చిల్, పదండి ఆశ్రమానికి వెళ్దాం అంటూ అంజలి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. మానస వెళ్తున్న అంజలిని చూస్తూ ఏదో ఆలోచిస్తోంది. మానసం చూసిన కవిత, అదేం మాట్లాడుతుందో దానికైనా అర్థమవుతోందా? అయినా నువ్వేంటి అలా చూస్తున్నావు? అంజు నా ప్రాణం అంటావు కదే, ఏదో ఒకటి చెయ్యి మానస. నువ్వేం భయపడకు కవిత, దానికి లైఫ్ పార్ట్నర్ని వెతికే బాధ్యత నాది. అది ఇన్నేళ్లు మిస్ అయిన కుటుంబాన్ని దానికి గిఫ్ట్గా ఇస్తాను. వీళ్ళిద్దరు ఇక్కడ మాట్లాడుకుంటుండగా అంజలి దూరం నుంచి, ఓయ్ వస్తారా, నన్ను వెళ్ళమంటారా అని అడిగింది. దాంతో మానస, వస్తున్నామే ఆగు. కవిత, ఇప్పటి నుంచి నా గోల్ అంజలి పెళ్ళే. దాని రాజకుమారిని వెతికి దాని ముందు నుంచోబెడతాను. చూస్తూ ఉండు, అతన్ని పెళ్లి చేసుకుంటానని దాన్నోటితోనే చెప్పిస్తాను అంది మానస. అసలు పెళ్ళే వద్దనుకునే రవి అంజలి ఎలా ఒకరికొకరు ప్రాణమయ్యారో, అందులో మానస భార్గవుల పాత్ర ఏంటో ముందు ముందు చూద్దాం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.